ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత ఈనాటి ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, అదేవిధంగా కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ శ్రీమతి శ్రవంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దలు పొతంకల్ లక్ష్మీనారాయణ గారికి, కార్పొరేటర్లు ఆకుల హేమలత గారికి, అదేవిధంగా ప్రభాకర్ గారికి, అదేవిధంగా మల్లేష్ యాదవ్ గారికి, మాస్టర్ శంకర్ గారికి, సంతోష్ గారికి, నాగరాజు గారికి, వెనుకల ఉన్న కార్పొరేటర్లకు, భారతీయ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు, అదేవిధంగా నరేంద్ర మోడీ సంబంధించిన కార్పొరేటర్ గతంలో భారతీయ జనతా పార్టీలో ఉండి టీఆర్ఎస్లోకి వెళ్ళి ఈరోజు దేశంలో ఒక మోడీ గారి నాయకత్వం అవసరం. రాబోయే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వస్తేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతోటి మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా ఇందూర్ పార్లమెంటు సభ్యులు నిజామాబాద్ పార్లమెంట్ అరవింద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా అర్బన్ శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా నాయకత్వాన్ని బలపరుస్తూ వారి ఆధ్వర్యంలో ఈరోజు తొమ్మిదో డివిజన్కు సంబంధించిన సాయివర్ధన్ కార్పొరేటర్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున స్వాగతం తెలియజేస్తూ, వారికి మద్దతుగా వచ్చిన డివిజన్ ప్రజలకు, యువకులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ చేరిక కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ కులాచారి దినేష్ గారిని కోరుతాం. పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదేవిధంగా ఒడ్డెర సంఘం పెద్దలు అధ్యక్షులు వెంకటేష్ గారిని కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్. అదేవిధంగా యువజన అధ్యక్షులు కర్ణావర్తి గారిని, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచార్య గారు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మనోహర్ గారు నైన్త్ డివిజన్ యువ నాయకులు మనోహర్, అదేవిధంగా పెద్దలు గోవర్ధన్ గారు వారిని కూడా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. గోవర్ధన్ గారు సేవా కార్యక్రమాల్లో ముందుండి నైన్త్ డివిజన్లో నిరంతరం సేవ చేసే వ్యక్తి. భారత్ మాతాకి. అదేవిధంగా అరుణ్ గారు వారిని కూడా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నరేష్, వీరేందర్ గారు ముందుకు రావాలి, మండల అధ్యక్షుడు నరేష్ గారు. అదేవిధంగా ప్రశాంత్ ప్రశాంత్ గారు, అదేవిధంగా అభి గారు, అదేవిధంగా వి రాజు, వి సీను, సుధాకర్, బాలు, తేజ, శరత్, హరీష్, వీరందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా కండువా వేసుకున్న వాళ్ళు అట్లనే ఉండండి. లాస్ట్కి ఒక ఫోటో తీసుకుందాం, గ్రూప్ ఫోటో తీసుకుందాం. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రండి మారుతి గారు రండి. అందరికీ కూడా సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు దిశగా అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
సూర్యనారాయణ గుప్తా గారిని శాలువతో సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి పెద్దలు కులాచార దినేష్ గారిని కూడా శాలువతో సత్కరించడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ.
నూతనంగా చేరిన కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి ముందుగా భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి శ్రీ కులాచారి దినేష్ పటేల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచాము.
ఈరోజు కార్పొరేటర్ సాయివర్ధన్ గారి నాయకత్వంలో ఓటర్ల సంఘం అధ్యక్షులు, అలాగే యూత్ అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరినందుకు జిల్లా అధ్యక్షుడిగా వారికి సంపూర్ణ స్వాగతం చెప్ ఇది కేవలం ఒక పార్లమెంట్ కోసం నడుస్తున్న ఎలక్షను, మిగతా దానికోసం కాదు. ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉండే అన్ని మతాలు, అన్ని కులాలు, అందరూ ప్రజలందరి శ్రేయస్సు కోసం జరుగుతున్న ఎన్నికలు ఇవి. కాబట్టి ఎవరైతే ఈరోజు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని మద్దతుగా ముందుకొస్తున్నారో వారికి స్వాగతం చెప్తూ, ఎందుకంటే ఈరోజు ఈ దేశానికి, మన పిల్లల భవిష్యత్తుకు, మన భావితరాల భవిష్యత్తుకు నరేంద్ర మోడీ ఒక ఓటర్కు విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు కులానికి, మతానికి అతీతంగా, వయసుకు, మిగతా దానికి అతీతంగా ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశం బాగుండాలంటే, మన భవిష్యత్తులో, మన పిల్లల భవిష్యత్తులో సురక్షితంగా ఉండాలంటే అది నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుంది. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రకరకాలమైన ఆరోపణలు చేస్తూ, వాళ్ళు ఈరోజు హిందూ ముస్లింల మధ్యలో గొడవ పెట్టాలని చెప్పి, సిఏఏకు మద్దతు అని చెప్పి నిన్న మంత్రులు మాట్లాడడం జరుగుతుంది. నేను ఇవాళ వాళ్ళు మేము ఈ రాష్ట్రంలో అమలు చేయమంటున్నారు. ఆ చట్టం ఎవరు అమలు చేస్తారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇవాళ ముస్లిం ప్రజలకు కూడా చెప్తున్నాను, ఏది కూడా ఈ భారతీయులకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ చేయడు. భారతీయులు కాని వారి వ్యక్తులకు వ్యతిరేకంగా చేసిన దాంట్లో మీరు మద్దతు తెలపకండి విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ అర్బన్లో మన ఎమ్మెల్యే గారు ధన్పాల్ సుందర గుప్తా గారి ఆధ్వర్యంలో మంచి పెద్ద ఎత్తున కార్పొరేటర్లు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా రేపు లక్ష ఓట్లు కాదు, అంతకన్నా ఎక్కువ ఓట్లు వచ్చే విధంగా ఏదైతే కార్యక్రమం చేపిస్తున్నారో నేను నిజంగా కూడా జిల్లా అధ్యక్షుడిగా అన్న సూర్యన్న గారికి ధన్యవాదాలు చెప్తూ, మిగతా టీం అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈ రోజు పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకుడికి విజ్ఞప్తి ఒకటే, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు ఉన్న పార్టీ ఇది. కాబట్టి ఈ పార్టీ మీరందరికీ కూడా ఈ పార్టీ గురించి పూర్తి అవగాహన ఉంది. ఈ పార్టీలో చేరిన సందర్భంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో మీ బూత్లో ప్రతి ఒక్క ఓటును ఎవరైతే నరేంద్ర మోడీకి ఈ దేశాని కోసం ఆ దిశలు కృషి చేస్తారో వారందరినీ కూడా ఓట్లు తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుకి వేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ధర్మపురి అరవింద్ గారిని గెలిపించి ఢిల్లీకి పంపించాల్సిన అవసరం ఉంది కాబట్టి వారి వాటిలో భాగస్వామ్యం కావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన సాయి వర్ధన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా మొదట నేను టెన్ ఇయర్స్ బిఫోర్ ప్రజల్లో సేవ చేయాలనే ఒక భావంతో జర్నలిస్ట్గా నేను ముందరకు వచ్చినాను. ఒక పది సంవత్సరాలు జర్నలిస్ట్గా నేను పనిచేస్తూ ఆ అనుభవాన్ని, ఆ ఒక ప్రజలకు సేవ చేయాలన్న భావాన్ని ముందరకు తీసుకెళ్లాలని చెప్పి దానిలో జాయిన్ అయిన తర్వాత జర్నలిస్ట్గా సేవ చేస్తూ ఇందులో బీజేపీలో కార్పొరేటర్గా టికెట్ తీసుకొని మన పెద్దలందరి ఆధ్వర్యంలో కార్పొరేటర్గా గెలిచిన తర్వాత కూడా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మన డివిజన్ ప్రజలకు, నిజామాబాద్ అర్బన్ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి సేవ చేసి వాళ్ళ అవసరాలను తీర్చాలని చెప్పి మనసులో ఉంది కాబట్టే కార్పొరేటర్గా నన్ను గెలిపించారు మా డివిజన్ ప్రజలు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అప్పుడు గెలిచిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేను పార్టీ మారడం జరిగింది. మారినా కానీ కూడా దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న మన బీజేపీ నా డివిజన్లోని నాయకులందరినీ కలుపుకొని వెళ్ళిన, అందరినీ కలుపుకొని ముందరికి పోయినా ఏ ఒక్కరిని నేను వాళ్ళని బాధ పెట్టలేదు, వాళ్ళ యొక్క మాట కూడా అన్న అన్నది నేను లేదు. వాళ్ళందరితో కూడా కలిసి వెళ్ళి వాళ్ళ మాటల్ని వింటూ వాళ్ళ ఆధ్వర్యంలోనే నిజామాబాద్లో మన తొమ్మిదో డివిజన్ అభివృద్ధిని ముందరికి తీసుకెళ్ళిన ఒక ఐదు నుండి ఆరు కోట్ల నిజామాబాద్లో మున్సిపల్ ఫండ్ కానీ ఎమ్మెల్యే ఫండ్ కానీ వీటిలో ఐదు నుండి ఆరు కోట్ల రూపాయల అభివృద్ధిని నేను మా డివిజన్లో చేసుకున్నాను. తర్వాత అనివార్య కారణాల వల్ల మళ్ళా బీజేపీలో నాకు ఇష్టమై పరిస్థితులు అక్కడ బాగాలేకుండా నాకు నచ్చి అంకుల్ ధన్పాల్ సూర్యనారాయణ గారు, అంకుల్ గారు నువ్వు కూడా వస్తే బాగుంటుంది సాయి అని చెప్పి నాకు అనగానే, నన్ను ఆహ్వానించగానే నేను కూడా అంకుల్ మాటను కాదని చెప్పి నేను దీనిలో జాయిన్ అయినాను. ఇక్కడ ఇప్పటి నుండి బీజేపీ పార్టీలో ప్రతి ఒక్క విషయాల్లో కూడా నేను ముందర ఉంటూ, యాక్టివ్గా ఉంటూ, ప్రతి కార్యక్రమంలో ముందర ఉంటూ ఇంకా మంచి పేరు మన పార్టీకి తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ తెస్తానని చెప్పి నా వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమించాలని చెప్పి నేను కోరుతున్నాను.
భారత్ మాతాకి. ఇంత మెల్లంగా ఉంటే ఎట్లా సౌండ్? భారత్ మాతాకి జై. సియారాం. రామ లక్ష్మణ్ జానకి జై, బోలో హనుమాన్కి. ఈరోజు తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సాయి వర్ధన్ మరియు వారి బృందానికి భారతీయ జనతా పార్టీ కుటుంబంలో చేరుతున్నందుకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ వికసిస్తున్న పార్టీ, ప్రపంచంలో అతివేగంగా వికసిత్ భారత్ ఇలా మనం చూస్తూ ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ గతంలో కార్పొరేటర్గా గెలిచి ఆ పార్టీలో ఉండలేక మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వస్తున్న సాయి వర్ధన్కు మరి ఒకసారి స్వాగతం పలుకుతూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అధ్యక్షులు గారు చెప్పినట్లు కేవలం పార్లమెంట్ ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ భవిష్యత్తులో ధర్మం నిలబడాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా, రాబోయే తరాలు బాగుండాలన్నా రెండు వేల నలభై ఏడు వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుండి అహర్నిశలు ఒక లీవ్ తీసుకోకుండా పదిహేను పద్దెనిమిది గంటలు రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని విశ్వగురు స్థానానికి తీసుకెళ్తున్న ప్రధానమంత్రి, ఆయనకు మద్దతుగా ఈరోజు మీరందరూ చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్. ఈరోజు అన్ని వర్గాల ప్రజలకు కలుపుకొని పోతున్న పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. అన్ని పార్టీలు అంటూ ఉంటాయి సెక్యులర్ సెక్యులర్ అని. నిజమైన సెక్యులర్ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. సంక్షేమ పథకాలు ఏ రాజకీయ పార్టీలకు లేకుంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలని అన్ని వర్గాల ప్రజలకు చెందుతున్న సంక్షేమ పథకాలు ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. ఈరోజు కరోనా వ్యాక్సిన్ నుంచి పడితే ఫ్రీ రేషన్ కానీ, ముద్రా లోన్లు కానీ, స్ట్రీట్ వెండర్స్ లోన్ కానీ, ఉజ్వల్ యోజన కానీ, ఈ రకంగా ఆవాస్ యోజన కింద దేశంలో నాలుగు కోట్ల ఇల్లు కట్టించిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకి చెందుతుంది. ఎందుకంటే మోడీ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, నా కుటుంబం దేశ ప్రజలు నూట నలభై కోట్లు, నా కుటుంబం ఏదంటే దేశ ప్రజలంతా నా కుటుంబమే అంటాడు. నా కులాలు కులాలని మాట్లాడిన ప్రస్తావన తెచ్చినప్పుడు నాకు నలుగురే అని చెప్తాడు. పేదలు, దళిత బంధు దళితులు, రైతులు, మహిళలు, యువకులని చెప్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇలా దేశము అన్ని రంగాల్లో పురోభివృద్ధి చెందుతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, మన ఆర్మీ కానీ ఈరోజు అన్ని రంగాల్లో కూడా పటిష్టంగా ముందుకు సాగుతూ ఉంది.
అటువంటి పార్టీలో మనం పనిచేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, రామాలయం ఏదైతే అయోధ్యలో బాలరాముడి మళ్ళీ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మనము చూసిన వాళ్ళ ఈ తరం వాళ్ళందరం కూడా నిజంగా అదృష్టవంతులం. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత అటువంటి పార్టీలో మనం అందరం కూడా పనిచేస్తున్నందుకు గర్వపడుతూ ఈ పార్లమెంట్ ఎలక్షన్లు మీ అందరి ఆశీర్వాదంతో, నిజామాబాద్ హిందూ నగర్ ప్రజల ఆశీర్వాదంతో నన్ను గెలిపించారు. ఇంకా అంతకన్నా ఎక్కువ మెజార్టీ తోటి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అరవింద్ ధర్మపురి గారిని మనం గెలిపించాలని మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రతి బూత్లో రెండు వందల ఓట్లు ఎక్కువ రావాలా. మన బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో దానికి రెండు వందల ఓట్లు ఖచ్చితంగా. ఎందుకంటే లక్ష ఓట్లు కనీ కనీసం లక్ష ఓట్లు అర్బన్లో భారతీయ జనతా పార్టీకి రావాలా. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ ఉన్న మైనార్టీలు నాకు మొన్న ఎక్కువ ఎక్కువ మూడు నాలుగు వేల ఓట్లు వచ్చిండొచ్చు, అది తప్పిదంగా వచ్చినా లేకుంటే పాత పరిచయంగా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వేసుకున్నప్పుడు మనం మనం వేసుకున్నాం అంతే ఓట్లు. వాళ్ళందరూ ఒకటవుతున్నారు, మనం అందరం ఒకటి కావాల్సిన సమయం ఆసనమైంది. ప్రజలలో కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఏదైతే భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు ఉన్నాయో మనం ఇంటింటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పార్టీ ఏదైతే ఆదేశం ఇస్తుందో, ఏదైతే ప్రోగ్రామ్ ఇస్తుందో, ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఎక్కువ సమయం లేదు, ఆల్రెడీ ఎలక్షన్ హీట్ స్టార్ట్ అయింది. మీరందరూ కూడా ఒక నలభై రోజులు మనమందరం కలిసికట్టుగా కష్టపడదాం. పార్లమెంటులో విజయవంతంగా మనము అర్బన్ నుండి మొత్తం తెలంగాణలో అత్యధిక స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోపోతా ఉంది. దాంట్లో హైయెస్ట్ మెజార్టీ మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఉండాలని మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ గెలిచిన తర్వాత రాబోయే ఎలక్షన్లు, లోకల్ ఎలక్షన్లు కానీ, స్థానిక ఎలక్షన్లు కానీ, మున్సిపల్ ఎలక్షన్లు కానీ, ముఖ్యంగా మన కార్పొరేట్ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎంపీ గెలిచిన తర్వాత మనందరం కూడా కష్టపడి సునాయాసంగా కార్పొరేషన్ కూడా గెలుస్తామని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏంటిదో ఈ మూడు మనం గెలిచిన తర్వాత ప్రజలకు మనం సేవ చేసే అవకాశం లభిస్తుంది. కేంద్రం నుంచి అనేక సంక్షేమ పథకాలు ఉంటాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని అణగదొక్కింది, ప్రజల దాకా తీసుకెళ్ళలేదు. ఇలా బీఆర్ఎస్ పతనం ఏ విధంగా చూ జరుగుతుందో మనం చూస్తా ఉన్నాం. ఇక కాంగ్రెస్ గురించి ఎవరు భయపడద్దు. దాన్ని ఇప్పుడు అప్పుడ ముక్కు పట్టుకుంటే ఊడిపోయే మెజార్టీతో అది గెలిచింది. ఈ ఆరు గ్యారంటీలలో ఏం గ్యారంటీలు అమలు చేస్తూ మనకు తెలుస్తూ ఉంది. ఈ మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల కరెంటు తప్ప వాళ్ళు ఏదేదో లాంచ్ చేసారు కానీ ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ కాదు. ఒక రూపాయి కూడా లేదని ముందే చెప్పిండు. గెలిచినాక ఏం చెప్పిండు, మేము వంద రోజుల కన్నా ముందే పవర్లో వస్తే నాలుగైదు రూపాయలు యువకులకు ఇస్తా అని చెప్పిండు. ఎవరికి? అన్ఎంప్లాయీస్కు. రైతులకు రెండు లక్షలు ఉచిత రుణ ఏక మొత్తంలో రుణమాఫీ అని చెప్పిండు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అమలు. అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలని మోసపూరితంగా అసెంబ్లీలో గెలిచింది తప్ప పార్లమెంట్లో వాళ్లకు గెలిచే అవకాశం లేదు. కనుక కాంగ్రెస్ మనం కౌంటర్ చేసే అంశాలు చాలా ఉన్నాయి. మనకు పాంప్లెట్ రూపంగా కూడా అన్ని డీటెయిల్గా ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈరోజు జాయిన్ అయిన వాళ్లకు మరొకసారి స్వాగతం పలుకుతూ పార్టీ ప్రోగ్రాం ప్రకారం కానీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు కానీ తూచ తప్పకుండా పార్లమెంట్ ఎలక్షన్లో మనం కష్టపడి విజయం సాధించాలని సాయికి మరి వారి బృందానికి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.